సినిమా ఇండస్ట్రీలో ఫేమస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. స్టార్గా ఎదగాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. అభిమానుల్ని సంపాదించుకోవడం అంటే కోటిలో ఒకరికో ఇద్దరికో ఛాన్స్ దక్కుతుంది. అలాంటిది ఫేమ్ వచ్చినప్పుడు చేసే పని, మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. పది మందికి మంచి చేసేలా లేకపోయినా పర్లేదు, మంచి చెప్పేలా ఉండాలి. ఈ విషయం అర్థం కాలేదో, అర్థమయ్యే అర్థం లేని పనులు చేస్తున్నాడో కానీ యూట్యూబర్ షణ్ముక్ ప్రతిసారి వివాదాలకు కేర్ ఆఫ్ గా మారుతున్నాడు. నువ్వు మారవా అనిపించుకుంటున్నాడు. తన పిల్లబచ్చా వేషాలతో మరింత దిగజారుతున్నాడు. ఆ మధ్య తప్పదాగి కారు నడిపి రోడ్డుపై నానా హంగామా క్రియేట్ చేశాడు. పోలీసులు రమ్మన్నా రాకుండా రుబాబు చేశాడు. పోలీసులు వాళ్ల స్టైల్లో తీసుకెళ్లి మర్యాదగా క్లాస్ పీకి పంపించారు. ఇదే పెద్ద తలకు మాసిన పని అంటే ఇప్పుడు అంతకు మించిన దరిద్రపు పని చేశాడు. గంజాయి కొడుతూ దొరికిపోయాడు. మౌనిక కేసులో అతని అన్నతో పాటు షణ్ముఖ్ ను కూడా అరెస్ట్ చేశారు. షణ్ముఖ్ కు సంపత్ కు ఈ అలవాటు ఎప్పటి నుంచో ఉందని తెలుస్తోంది. షణ్ముఖ్ దగ్గర డ్రగ్స్ పిల్స్ కూడా ఉన్నాయని, దానికి సంబంధించిన వీడియోలు కూడా తన దగ్గర ఉన్నాయని మౌనిక చెబుతోంది. దీంతో షణ్ముఖ్ ఏంటో, అతని బిహేవియర్ ఏంటో అందరికీ అర్థమైంది. ఒక తప్పు అంటే ఓకే, ఇలా వరుసపెట్టి అన్నదమ్ములిద్దరూ తప్పుల మీద తప్పులు చేస్తుంటే మీరు మనుషులా మానవ మృగాలా అని క్వశ్చన్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటేనే మంచి వైపు జనాలను ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు, లేదంటే మంచి ఆలోచనలు వచ్చేలా చేసేవాడు. వాళ్ళు చెప్పే ప్రతి మాటకు చాలా రీచ్ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పినా ఈజీగా నమ్మేసే జనాలు కొందరైతే, ఆలోచించే వాళ్ళు లక్షల్లో ఉంటారు. షణ్ముఖ్కి సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇతను వీడియో పెడితే లక్షల్లో వ్యూస్ వస్తాయి. అలాంటి మంచి లైఫ్ ఉండి ఇలాంటి పనులు ఏంటని షణ్ముఖ్ ను ఓ రేంజ్ లో వేసుకుంటున్నారు సోషల్ మీడియా జనాలు. అయితే ఇప్పుడు ఇన్ని సుపనాతి వేషాలు వేసి మళ్లీ స్క్రీన్ ముందు శుద్ధపూసలాగా యాక్ట్ చేస్తాడేమో అంటూ ఆడేసుకుంటున్నారు మీమర్లు.